Rythu Bandhu గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. rythubandhu ఇప్పటి వరకు రెండు ఎకరాల పైన ఉన్న వారికి రాని వారందరూ ఈ వీడియో లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీ rythubandhu రాని వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉంటారు, ఎందుకంటే మీకు ఎలాంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. Okay, please like our channel N K Y analyst and like the video, press bell icon. Rythu Bandhu ఇప్పటి వరకు రాని వారు కేవలం ఎకరం వారికే rythubandhu వచ్చింది. రెండు ఎకరాల పై వారికి rythubandhu ఎవరికి రాలేదు. అయితే rythubandhu మరి మీద వారికి పడతా పడదా అని చాలా టెన్షన్లో ఊర్లలో డిస్కషన్ జరుగుతుంది. మీరు మాత్రం ఎలాంటి ఆందోళన చెందకండి, మీ అందరికీ rythubandhu తప్పకుండా వస్తుంది ఈసారి, ఇది మాత్రం గమనించగలరు. అయితే నెక్స్ట్ ఎవరికి వస్తుందంటే రెండు ఎకరాలు ఎవరికైతే rythubandhu ఉందో వారికి ఇవ్వడం జరుగుతుంది. అది ఎప్పుడే జరుగుతుందంటే ఫిబ్రవరి పది లోపల రెండు ఎకరాల లోపున్న వారి అందరికీ rythubandhu పడుతుంది. మీకు కనుక ఇప్పటి వరకు ఎకరం ఉన్న వారికి rythubandhu రాకుంటే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎకరం ఉన్న rythubandhu రాలే అని. నేను వారందరికీ సమస్య అంటే నేను డిస్కస్ చేద్దాం. ఓకే, అంటే రెండు ఎకరాల నుండి పది ఎకరాల వరకు ఫిబ్రవరి పదిహేనవ తేదీ లోపల ప్రతి ఒక్కరికి మీ ఖాతాలో పడతాయి, ఇది గమనించగలరు. Please join our Telegram channel for more updates. And ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మాత్రం కొంచెం ఆలస్యమైనా కానీ ఎకరం నుండి ఐదు ఎకరాల వరకు మాత్రం చాలా తొందరగానే ఇవ్వబోతున్నారు, ఇది మాత్రం గమనించగలరు. అలాగే మీకు ఎకరం ఉన్న ఒకవేళ ఏమైనా బ్యాంక్ సమస్యలు ఉన్నా ముందే తెలుసుకోండి, ఎందుకంటే తర్వాత పెండింగ్లో ఉంటే మాత్రం మీకు rythubandhu ఆలస్యం అవుతుంది. అలాగే మీకు డిలే చేస్తూనే ఉంటారు, పెండింగ్లో పెడతారు. మీది మీది ఏమైనా బ్యాంక్ సమస్యలు ఉన్నా అండ్ మీ బ్యాంక్ ఐఎఫ్ఎస్సీ కోడ్ ఏమైనా మారినా కానీ ఇప్పుడే చూసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా మరిన్ని అప్డేట్స్ చెప్తానే ఉంటారు rythubandhu గురించి. Please like and subscribe.